హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో మనం TET అండ్ DSC లో భాగంగా మనకు సైకాలజీ పెడగాజీ నుంచి కొన్ని PracticeBits ఈరోజు చూద్దామండి. ఇంపార్టెంట్ PracticeBits అండి. సో ప్రతి ఒక్క బిట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మనకు ఎగ్జామినర్ ఏ రకంగా క్వశ్చన్ చేస్తాడు అనేది మనకు తెలియదు కాబట్టి మనం ప్రతి బిట్ని ఆన్సర్ చేయగలిగితేనే రేపు ఎగ్జామ్లో ఎగ్జామినర్ ఎలా క్వశ్చన్ చేసినా ఆన్సర్ చేయగలుగుతాం. సో ఫస్ట్ మీరు ఆన్సర్ చేయడానికి ట్రై చేయండి, నేను ఆన్సర్ చెప్పేలోపు. సో తర్వాత నేను ఆన్సర్ చెప్తాను, ఓకేనా? ఈరోజు మనం క్లాస్ స్టార్ట్ చేసేద్దామండి. ఫస్ట్ వన్ చూడండి, విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను పెంపొందించవలసింది. విద్యార్థుల్లో నాయకత్వ లక్షణాలను ఎవరు పెంపొందించాలండి? ఉపాధ్యాయుడా, ప్రభ ప్రధానోపాధ్యాయుడా, క్లాస్ టీచర్నా, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడా? సో మనకు ఆన్సర్ ఏమవుతుందండి? ఆప్షన్ వన్ ఉపాధ్యాయుడు అండి, ఓకేనా? సెకండ్ వన్ చూడండి, సమూహంలో నామమాత్రపు నాయకుడిగా ఉండి సభ్యులు కోరిన మీదట సలహాలు ఇచ్చే నాయకత్వం. సమూహంలో నామమాత్రపు నాయకుడిగా ఉండి సభ్యులు కోరిన మీదట సలహాలు ఇచ్చే నాయకత్వం ఏంటి? ఆప్షన్స్ చూడండి, సహభాగిన, నిర్దేశితన, అనుమతించేనా, అసంకల్పితన. సో మనకు ఆన్సర్ వచ్చేసి అనుమతించేయండి. నెక్స్ట్ వన్ చూడండి, ఉపాధ్యాయుడు తనలోని భావన భావములను వ్యక్తపరచడానికి విద్యార్థులలో సంసిద్ధతను ప్రేరేపించి వా వారికి బహిర్గతంగా ఇచ్చే సూచనలు. ఉపాధ్యాయుడు తనలోని భావనలను వ్యక్తపరచడానికి విద్యార్థులలో సంసిద్ధతను ప్రేరేపించి వారిని బహిర్గతంగా ఇచ్చే సూచనలేంటి? గౌరవనీయ సూచన, వ్యక్తిగత సూచనల, ఆకృతులు ఆకృతుల వలన సూచనల, నెక్స్ట్ సామూహిక సూచనల. ఏంటండి? ఆకృతుల వలన సూచనలు అండి, ఓకేనా? ఆకృతుల వలన సూచనలు. ఆన్సర్ వచ్చేసి త్రీ అండి. నెక్స్ట్ ఫోర్త్ బిట్ చూడండి, ఒక విద్యా మనోవేత్తగా చేతిరాత సరిగా లేనందుటకు కారణం గుర్తించుము. ఒక విద్యా మనోవేత్తగా చేతిరాత సరిగా లేనందుటకు కారణం గుర్తించుము. కన్ను చేయి మధ్య సమన్వయం లోపించడమా, శ్రవణ నైపుణ్యం లోపించడమా, మనస్సును లగ్నం చేయకపోవటమా, కన్ను బుద్ధి మధ్య సమన్వయం లోపించడమా? చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ ఫోర్ కన్ను బుద్ధి మధ్య సమన్వయం లేకపోవడం, అంటే option four is the right answer. Next చూడండి, పాఠశాలలలో స్వతంత్రంగా పనిచేయలేని విద్యార్థి ఈ కోవకు చెందును. బాల నేరస్తుడా, మందబుద్ధుల, వెనకబడిన విద్యార్థిన, మూఢులున. పాఠశాలలో స్వతంత్రంగా పనిచేయలేని విద్యార్థి ఈ కోవకు చెందును.
ఎందుకు స్వతంత్రంగా పనిచేయలేకపోతున్నాడు? ఆప్షన్ టూ అండి, మందబుద్ధులు, అంటే యాక్టివ్గా ఉండరు, వాళ్ళంతట వాళ్ళు ఏ పని చేయలేరు. క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం డాష్ టూ థౌజండ్ నైన్ ప్రకారం సరికానిది. సో విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం సరికానిది ఇది మనకు చూడండి. ఎలిమెంటరీ విద్య పూర్తి చేయుటకు ముందు పిల్లోడు బోర్డు పరీక్షలకు పాస్ అవ్వాలి. సెకండ్ వన్, పిల్లవాడి వయస్సు వాడి వయస్సుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించాలి. నెక్స్ట్ వన్, ఏ పిల్లవాడికి జన్మధృవ పత్రం బదిలీ పత్రం లేన లేదని పాఠశాలలో ప్రవేశంను నిరాకరించకూడదు. నెక్స్ట్, బాలలందరికీ అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉచిత నిర్బంధ విద్యా హక్కు. ఓకే, దీంట్లో మనకు సరికానిదేంటండి? ఆప్షన్ వన్ అండి. ఓకేనా, ఆప్షన్ వన్ ఎలిమెంటరీ విద్య పూర్తి చేయుటకు ముందు పిల్లవాడు బోర్డు పరీక్షల్లో పాస్ అవ్వాలి. అవసరం లేదండి, ఎలాంటి ఎగ్జామ్ పెట్టకూడదు అనేది మనకు రూల్ టూ థౌజండ్ నైన్ ప్రకారం మనకు ఎలాంటి పరీక్ష అవసరం లేకుండానే తరగ వయస్సుకి తగిన తరగతిని తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్, పిల్లవాడి వయస్సు తగిన ప్రవేశంలో కనిపించాలి. ఓకే, నేను అదే సెకండ్ పాయింట్ చెప్పింది. ఓకే, ఏ పిల్లవాడికి జన్మ జన్మ ధ్రువపత్రం అని బదిలీ పత్రం అని ఇట్లాంటివి ఏం లేకపోయినా మనం స్కూల్లో చేర్చుకోవాలి అనేది టూ థౌజండ్ నైన్ అండి. బాలలందరికీ ఉచిత నిర్బంధ హక్కు అనేది కల్పించాలి. అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సర సంవత్సరాలు గల పిల్లలకు ఉచిత నిర్బంధ ప్రాథమిక పాఠశాలలో చేర్పించాలి అనేది విద్యా హక్కు చట్టం ప్రకారం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఉంటుందండి. ఓకే, ఫస్ట్ వన్ ఇస్తే ఆన్సర్ అండి, సరి కానిది అన్నాడు కాబట్టి. ఓకేనా, నెక్స్ట్ బిట్ చూడండి, సెవెంత్ వన్. ఈ క్రింది వానిలో మార్గదర్శకత్వం యొక్క ఉద్దేశం కానిది కానిది. ఓకే, మార్గదర్శకత్వం యొక్క ఉద్దేశం కానిది. ఫస్ట్ వన్ చూడండి, సమాచారం అందించటం, అనుభవాన్ని పంచటం, ఆదేశాన్ని ఇవ్వమనడం, నెక్స్ట్ సూచన ఇవ్వటం. ఓకే, మనకు ఆన్సర్ ఏమవుతుందండి? ఆదేశాన్ని ఇవ్వడం అండి. ఓకే, ఆదేశాలు ఇవ్వద్దు, ఆదేశాలు ఇట్లా ఆదేశము అదే అది చేయమనొద్దండి. ఓకే, సమాచారం అందించాలి, అనుభవాలను చే అంటే వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి, పంచాలి. అంటే నాకు ఇలా జరిగింది, ఇలా జరిగితే ఇలా జరుగుతుంది అని అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు. సూచనలు ఇవ్వాలి, నువ్వు ఇలా చేస్తే బాగుంటుంది, నువ్వు అలా చేస్తే బాగుంటుంది, కానీ ఆదేశాన్ని అనేది చేయకూడదండి. నెక్స్ట్ చూడండి, అనిర్దేశిత కౌన్సిలింగ్లో అనిర్దేశిత కౌన్సిలింగ్లో ఏమవుతుంది చూద్దాం. కౌన్సిలర్ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడా? కౌన్సిలీ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడా? కౌన్సిలర్ చెప్పినట్లు కౌన్సిలీ నడుచుకుంటాడా? నెక్స్ట్, నిర్దిష్ట లక్ష్యం లేకుండా కౌన్సిలింగ్ చేయాలా? చూడండి, అనిర్దేశిత కౌన్సిలింగ్ కౌన్సిలీ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడండి అనిర్దేశిత కౌన్సిలింగ్లో. ఓకే, కౌన్సిలీ ప్రముఖ స్థానం ఆక్రమిస్తాడు. దీంట్లో option two is the right answer. Next, సహాయార్థి కేంద్రిత మంత్రణాన్ని రూపొందించిన వారు ఎవరు? సహాయార్థి కేంద్రిత మంత్రణాన్ని రూపొందించిన వారు ఎవరండి? కార్ల్ రోజర్సా, విలియం సన్నా, ఎఫ్సి థార్నా, రిస్టాన్నా? ఓకే, కార్ల్ రోజర్స్ అండి. సహాయార్థి మంత్ర కేంద్రిత మంత్రణాన్ని రూపొందించింది కార్ల్ రోజర్స్. ఓకే, మేం చెప్పిందే సరైనది, ఆదేశాలను పాటించండి అని చెప్పి పాటించని వారిని నిర్దే నిర్దాక్షిణ్యంగా శిక్షించేవారు ఎవరు? ఎవరండి? అనుజ్ఞ నాయకుల, ప్రజాస్వామ్యయుత నాయకుల, నిర్దేశక నాయకుల, సంస్థాగత నాయకుల? ఎవరండి? నిర్దేశక నాయకులు. Option three is the right answer. Next eleventh bit చూడండి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఆంగ్ల భాష బోధనోద్దేశం దీనిని నిర్మించుట. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ మనకి ఏం చెప్తుంది? ఆంగ్ల భాష బోధనోద్దేశం ఏమని చెప్తుంది? బహుభాషావాదమా, ఆంగ్ల ఆంగ్లం మాత్రమేనా, ఏకభాషావాదంనా, ద్విభాషావాదంనా? సో మనకు ఆన్సర్ ఏమొస్తుందండి? Option one is the correct answer అండి, బహుభాషావాదము. ఆంగ్ల భాష బోధనోద్దేశం ఏంటి అండి? బహుభాషావాదము అని. ఓకే, నెక్స్ట్, ఉచిత నిర్బంధ బాలల హక్కు విద్యా చట్ట ప్రకారం చట్టం టూ థౌజండ్ నైన్ వర్తింపు దేనికి వర్తిస్తుందండి? టూ థౌజండ్ నైన్ అనేది కేరళ రాష్ట్రంను మినహాయించి భారతదేశం మొత్తంన, భారతదేశం మొత్తానిక, కేంద్రపాలిత ప్రాంతాల మినహాయింపు భారతదేశం మొత్తానిక, జమ్మూ కాశ్మీర్ మొత్త మినహాయింపు భారత్ మొత్తానిక? సో మనకు ఏంటండి టూ థౌజండ్ నైన్ బాలల విద్యా హక్కు చట్టు ప్రకారం మనకి ఏమైందండి? జమ్మూ కాశ్మీర్ మినహాయించి మిగిలిన భారతదేశం మొత్తానికండి. ఓకేనా? ఈ టూ థౌజండ్ నైన్ బాలల హక్కు విద్యా చట్టం. Option four is the correct answer అండి. నెక్స్ట్ బిట్ చూడండి, థర్టీన్త్ బిట్. జాతీయ పాఠ్య ప్రణాళిక టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఆనందం, సంతృప్తితో ఉండాల్సిన అభ్యసనం భయం, క్రమశిక్షణ, ఒత్తిడులతో కూడుకున్నట్లు అయితే జాతీయ పాఠ్య ప్రణాళిక టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఆనందం సంతృప్తితో ఉండాల్సిన, అంటే సంతోషంగా జరగాల్సిన అభ్యసనం అనేది భయం, క్రమశిక్షణ, ఒత్తిడితో కూడుకున్నట్లయితే అదే రకం అవుతుంది. చూడండి ఆప్షన్స్: క్రమశిక్షణ తయుత అభ్యసనానికి దారితీస్తుందా, అభ్యసనానికి అవరోధం అవుతుందా, అభ్యసన ప్రక్రియలో విద్యార్థులను జాగృతంగా ఉంచుతుందా, ఎటువంటి ఒత్తిడి పరిస్థితి ఎటువంటి ఒత్తిడి పరిస్థితినైనా ఎదుర్కొనేలా చేస్తుందా? చూడండి, ఆనందంగా ఉండాల్సిన అభ్యసనం భయం, క్రమశిక్షణ, ఒత్తిడిగా మారింది అనుకోండి, అది ఎలా అవుతుందండి? అభ్యసనానికి అవరోధమే అవుతుంది, అవునా కదా? So option two is the right answer అండి. నెక్స్ట్ చూడండి ఫోర్టీన్త్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం బోధనా ఉద్దేశం ఏంటి? ఓకే, శిశువు తన సామర్థ్యాల కంటే ఎక్కువ సాధించేటట్లు చేయడమా, విద్యార్థులను పరీక్షలు పరీక్షలకు తయారు చేయడంనా, జ్ఞాన నిర్మాణంనా, విద్యార్థులకు సరైన జ్ఞానాన్ని అందించడంనా? ఏంటండి? జ్ఞాన నిర్మాణం ఏర్పాటు చేయడమే బోధన యొక్క ఉద్దేశం అండి టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం. ఓకేనా?
నెక్స్ట్ చూడండి fifteenth bit, N C F two thousand five ప్రకారం గణిత విద్య ముఖ్య లక్ష్యం ఏంటి? ఏంటండి? పిల్లలను హైయర్ సెకండరీ విద్యకు తయారు చేయడమా, లెక్కలు చేయుటకు సంబంధించిన సామర్థ్యాన్ని విద్యార్థుల్లో పెంపొందించడమా, పిల్లలను సూత్రాలు మరియు యాంత్రిక పద్ధతులను అభ్యసించుటకు తయారు చేయడమా, పిల్లల తార్కిక ఆలోచన సామర్థ్యాలను పెంపొందించడమా? గణిత విద్య ముఖ్య లక్ష్యం ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం పిల్లల తార్కిక ఆలోచన సామర్థ్యాల్ని పెంపొందించడం అండి. Option four is the right answer అండి. ఓకేనా? నెక్స్ట్ సిక్స్టీన్త్ బిట్ చూడండి. టూ టూ థౌజండ్ నైన్ విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యార్థులకు సమకూర్చవలసినది ఏంటండి? సహాయక ఉపాధ్యాయుడినా, విద్యార్థులు కోరిన ఉపాధ్యాయుడినా, శిక్షణ పొందిన ఉపాధ్యాయుడినా, ఎవరినైనా ఎవరైనా అక్షరాస్యులనా? ఆన్సర్ ఏమొస్తుందండి? శిక్షణ పొందిన ఉపాధ్యాయుడినే పిల్లలకు ఉంచాలండి. ఓకేనా? నెక్స్ట్ సెవెంటీన్త్ బిట్ చూడండి. బాలల విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లోని అంశాలను అమలు చేయడానికి కావలసిన నిధిని సమకూర్చవలసిన బాధ్యత దీనిపై ఉన్నది. ఓకే, నిధిని సమకూర్చాల్సిన బాధ్యత దేనిపై ఉన్నది? దేనిపై? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల, ఎస్ఎస్ఏ ఆర్ఎంఎస్ఏనా, రాష్ట్ర ప్రభుత్వంనా, కేంద్ర ప్రభుత్వంనా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకండి. ఓకేనా? నెక్స్ట్ భారత జాతీయ విద్యా ప్రణాళికా చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రతిపాదించిన ప్రధాన మార్పు జాతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రతిపాదించిన ప్రధాన మార్పు ఏంటండి? ఆప్షన్స్ చూడండి. తరగతి తరగతిలో అభ్యసనం జరగాల, ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం జరగాల, విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనంన, పుస్తకాల ద్వారా అభ్యసనంన. ఏంటండి? విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం అండి. టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ప్రధానంగా వచ్చిన మార్పు ఏంటి అంటే విస్తృత సామాజిక పరిసరాలలో అభ్యసనం. Option three is the right answer అండి. నెక్స్ట్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలలో చేర్చుకున్న ఏ పిల్లవాడినైనా ఈ విద్యాస్థాయి పూర్తి చేసే వరకు ఏ తరగతిలోనూ నిలిపి ఉంచటం కానీ బడి నుండి బయటకు పంపడం కానీ చేయకూడదు. సో ఈ దేంట్లో ప్రాథమిక విద్యలోన, ఎలిమెంటరీ విద్యన, ప్రాథమికోన్నత విద్యన, సెకండరీ విద్యన? ఎలిమెంటరీ స్కూల్ అండి. Okay, elementary school. Option two is the right answer అండి. నెక్స్ట్, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఒకటి రెండు తరగతుల్లో ఉండవలసిన మదింపు. ఫస్ట్ క్లాస్లో సెకండ్ క్లాస్లో ఎలాంటి మదింపు ఉండాలి అనేసి అడుగుతున్నారండి. ఓకే, సిలబస్ ఆధారంగా సరళమైన రాత లేదా మౌఖిక పరీక్షన, మౌఖిక పరీక్షన ఎలా ఎలాంటి పరీక్ష లేకుండా ఉండడం. మనకు ఆన్సర్ ఏంటండి? ఎలాంటి పరీక్ష లేకుండుట, ఎగ్జామ్స్ ఉండకూడదు అని చెప్తున్నాడండి. ఓకేనా. నెక్స్ట్, వార్షిక పరీక్షల నిర్వహణ అనేది మనకు వార్షిక ఎగ్జామ్స్ అనేది ఎట్లా జరుగుతాయి? లోప నిద లోప నిధాన మూల్యాంకనంన, అభ్యసన కొరకు మదింపున, అభ్యసన యొక్క మదింపున, నిర్ణయ ప్రమాణ సూచన మూల్యాంకనంన. లోప నిధాన మూల్యాంకనం కాదండి, అభ్యసనం కొరకు కాదు, అభ్యసనం యొక్క మదింపు. ఓకే, అభ్యసనం ఎలా జరిగింది అనేది, ఎలా చేయాలి అనేది అభ్యసనం యొక్క మదింపు. Option three is the right answer అండి. నెక్స్ట్ చూడండి, ట్వంటీ సెకండ్ బిట్. క్రింది వానిలో బోధన చేసేటప్పుడు జరిగే మూల్యాంకన విధానం. బోధన చేసేటప్పుడు క్వశ్చన్ కరెక్ట్గా చదవండి, బోధనకు ముందు కాదు, బోధన తర్వాత కాదు, బోధన చేసేటప్పుడు జరిపే మూల్యాంకనం ఏంటి? సమగ్ర మూల్యాంకనం, నిర్మాణాత్మక మూల్యాంకనం, ప్రమాణాత్మక మూల్యాంకనం, నిరంతర మూల్యాంకనం. ఆన్సర్ నిర్మాణాత్మక మూల్యాంకనం అండి. బోధన చేసేటప్పుడు జరిగే మూల్యాంకనం నిర్మాణాత్మక మూల్యాంకనం. ఓకేనా? నెక్స్ట్ బిట్ చూడండి. బోధన చేపట్టుటకు ముందు దీనికి చేయవలసిన అవసరం ఉంది. ఏం చేయాలి? బోధన చేయాలంటే దానికంటే ముందు మనం ఏం చేయాలి? ఆప్షన్స్ చూడండి. అభ్యసన కొరకు అంచనా వేయాలా, నిరంతర సమగ్ర మూల్యాంకనం చేయాలనా, అభ్యసనం యొక్క మూల్యాంకనంన, అభిరుచికి అంచనా వేయాలనా, వాళ్ళ అభిరుచి ఏంటి అనేది తెలుసుకోవాలనా? ఏం చేయాలండి? Option one is the answer అండి. అభ్యసన కొరకు అంచనా వేయాలి. ఓకే, నెక్స్ట్, క్రింది వాటిలో ఎక్కువ మంది విద్యార్థులు కఠినమైనదిగా భావించే పరీక్ష ఏంటి? క్రింది వానిలో ఎక్కువ మంది విద్యార్థులు కఠినమైనదిగా భావించే పరీక్ష ఏంటి? ఏంటండి? బహుళైచ్ఛిక పరీక్షన, ఖాళీలను పూరించడమా, జతపరచడమా, జంబుళ్ళ అక్షరాల?
ఖాళీలను పూరించుట అండి. Okay, option two is the right answer. క్రింది వానిలో ఉపాధ్యాయునికి అతని విద్యార్థి గమనించి ఎక్కువ సమగ్రంగా తెలుసుకుంటకు దోహదపడే ప్రక్రియ ఏమిటి? ఉపాధ్యాయునికి అతని విద్యార్థి గురించి ఎక్కువ సమగ్రంగా తెలుసుకుంటకు దోహదపడే ప్రక్రియ ఏంటండి? మూల్యాంకనంన, మాపనంన, పరీక్షణ, మదింపున? మూల్యాంకనం అండి. ఓకే, మూల్యాంకనం. Option one is the right answer. Next one చూడండి. బెదిరింపులుండని అభ్యసన వాతావరణాన్ని సృష్టించుటకు ఉపాధ్యాయునిలో ఇటువంటి నాయకత్వ శైలి సరి అయినది. నాయకుడు ఎలా ఉండాలి? భాగస్వామ్యన, జోక్యరహితన, నియంత్రితన, ఆకర్షణీయన? బెదిరింపులుండొద్దు అభ్యసన వాతావరణం సృష్టించుటకు ఉపాధ్యాయునిలో ఇటువంటి నాయకత్వ శైలి ఉండాలి. ఎలాంటి నాయకత్వ శైలి ఉండాలండి? భాగస్వామ్య. ఓకే, నెక్స్ట్ చూడండి, ట్వంటీ సెవెంత్ వన్. ఈ కింది మనోవిజ్ఞాన శాస్త్ర రంగంలో సర్దుబాటు సమస్యలు లాంటి తక్కువ స్థాయి గల మానసిక సమస్యలను నిర్ధారించి తగిన చికిత్సను అందించేది ఏంటండి? మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్రంన, ప్రయోగ మనోవిజ్ఞాన శాస్త్రంన, వికాస మనోవిజ్ఞాన శాస్త్రంన, మంత్రణ మనోవిజ్ఞాన శాస్త్రం. ఏంటండి ఆన్సర్? మంత్రణ మనోవిజ్ఞాన శాస్త్రం అండి. Option four is the right answer. ఓకేనా? నెక్స్ట్ చూడండి.
భిన్నాల సంకలన పాఠంను బోధించిన పిదప ఉపాధ్యాయుడు విద్యార్థులను మొదట అభ్యసన సెషన్లో పాల్గొన చేశాడు. విద్యార్థులు భిన్నాల సంకలనంలో ప్రావీణ్యతను సాధించుటకు మొదట అభ్యసన సెషన్లో ఉపాధ్యాయుని యొక్క పాత్ర ఏంటి అని అడుగుతున్నాడండి. సో మనకు ఆప్షన్స్ చూడండి. నైపుణ్యాల అభ్యసన ప్రాధాన్యతను పునర్బలనం చేయటంనా, విద్యార్థుల అవగాహనను పరీక్షించి ఫీడ్బ్యాక్ను అందించడంనా, కఠినమైన సమస్యలు ప్రయత్నించే సాహసాన్ని చేయమని విద్యార్థులకు సవాలు విసరడంనా, విద్యార్థుల సహకారం మరియు సహ విద్యార్థుల సమాలోచనల సదుపాయంను కల్పించటంనా. ఏంటండి? విద్యార్థుల అవగాహనను పరీక్షించి ఫీడ్బ్యాక్ని అందించాలండి. ఓకే, ఉపాధ్యాయుడు అనేది ఆప్షన్ టూ, విద్యార్థుల అవగాహనను పరీక్షించాలి, వాళ్ళకి ఫీడ్బ్యాక్ని ఇవ్వాలి, ఆన్సర్ వచ్చేసి. ఓకే, నెక్స్ట్ బిట్ చూడండి. పాఠశాల మార్గదర్శకత్వం మంత్రణం కార్యక్రమం యొక్క ప్రయోజనం దీనితో వ్యవహరించుట. వృత్తిపర సమస్యల, విద్యా విషయ విషయ సమస్యల, విద్యార్థుల వికాసంన, విద్యార్థుల వ్యక్తిగత సమస్యల. పాఠశాల మంత్రణం మార్ మార్గదర్శకత్వం మంత్రణ కార్యక్రమం యొక్క ప్రయోజనం దీనితో వ్యవహరిస్తుంది. దేంతో అండి? విద్యార్థుల్లో వికాసం కోసం. ఓకేనా? నెక్స్ట్ చూడండి. ఈ క్రింది చికిత్సా పద్ధతిలో ప్రవర్తనా మార్పులకు ఉదాహరణ. చికిత్సా పద్ధతులలో ప్రవర్తనా మార్పులకు ఉదాహరణ ఏంటండి? ఇతరుల యొక్క ప్రవర్తనను వ్యక్తి విశ్లేషించగలుగునట్లు చేయడంనా, ఇతరుల ప్రవర్తనను వ్యక్తి మార్పు చేయగలిగినట్లు చేయడంనా. థర్డ్ వన్ చూడండి. సర్దుబాటు కాని ప్రవర్తనలు ఉద్వేగాలను వ్యక్తి అభ్యసించినట్లు చేయడంనా, తన బాల్య ప్రవర్తన వ్యక్తులు అన్వేషించినట్లు చేయగలగడంనా. ఏం చేయాలండి ప్రవర్తన మార్పులకు? సర్దుబాటు కాని ప్రవర్తనలను ఉద్వేగాలను వ్యక్తి అభ్యసించేటట్లు చేయడం అండి. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్ కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ Pedagogy నుంచి ఈరోజు మనకు. సో ఈ బిట్స్ నుంచి మీరు ఒక కొత్త విషయం ఏదైనా ఒక కొత్త బిట్ నేర్చుకున్నా సరే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, నాలెడ్జ్ షేర్ అవుతుంది. సో దాంతోపాటు ఎవరైనా కొత్త వాళ్ళు ఈ ఛానల్ని చూస్తున్నారు అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించిన క్లాసెస్ చెప్పుకుందాము. సో thank you అండి.